అందరూ.
అమ్మా అంజలి
అందుకోసం ఒకటి రెడీ చేసాం చూడండి.
ఏమన్నంటే కానీ అది ఏం కాదు, పెట్టుకుంటే ఇవ్వండి, పెట్టండి మేడం, మీరు పెట్టండి.
నువ్వు పెట్టుకో.
ఇది బర్త్డే కేక్ ఫ్రెండ్స్,
ఏం మరి కట్ చేసినాక తింటారా మరి? అక్క పోతేమో పిల్లలు
ఆ, ఆహా, అరుంధతి రాలే కదా.
చూడండి ఎంత బాగుందో.
అదే వస్తుంది అన్నదిగా.
వస్తుందా? ఆ, ఓకే.
కట్ చేసినాక
ప్రతి ఒక్కరు బర్త్డే ఇలా చేసుకోవాలి.
పెట్టుకుందా?
పోయిండా అక్క? ఈయన ఏమన్నా సిటీకి వెళ్ళిండు ఏమన్నా?
వస్తున్నా పిల్లలు తీసుకో.
చూడండి ఫ్రెండ్స్,
ఆహా.
ఒక్కసారి
ఆహా, ఏ-
అక్క బర్త్డే అంత స్పెషల్
బర్త్డే ఫ్రెండ్స్ మా అక్క ఈరోజు, అందరు విచ్చేయండి.
మాకు అందరికి స్పెషల్ గ్రీటింగ్.
బర్త్డే ఫ్రెండ్స్ మా అక్క ఈరోజు, అందరు విచ్చేయండి.
అది నాకు యూట్యూబ్ ఛానల్
చూడండి ఫ్రెండ్స్, పిరమిడ్ ఇది అక్కకి ఇచ్చేసి.
కొత్త వాళ్ళు ఇట్లా వచ్చే వాళ్ళు పాస్టర్స్ ఎట్లాగైనా కడతాలకు వస్తారు, ధ్యాన మహాయాగంలో పాల్గొంటారు. మనతో పాటు కొత్త వాళ్ళని కంపల్సరీ తీసుకొని రావాలి. ఎందుకంటే అక్కడ మనకు ఉండడానికి అన్ని అవకాశాలు ఉన్నాయి, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి ఉండడానికి. ఫ్రీ అకామిడేషన్, ఫ్రీ భోజనము, భోజనము భోజనం గురించి ఎనిమిది గంటలకు శాకాహార భోజనం,
Hi friends.
ఇంకొంచెం
మనకు మంది ఎంతమంది వస్తే తెలియదు.
మగ్గించిన ఉడకబెట్టాను కదా, ఆలు కూడా
తినబెట్టాలా?
చేసాను చలో, గ్రైండ్ ఏం చేయలే.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
ఇప్పుడు ఊర్లో నుంచి వచ్చే వాళ్ళకి ఏంటంటే సికింద్రాబాద్ నుండి కానీ, మన కాచిగూడ రైల్వే స్టేషన్ నుండి, నాంపల్లి రైల్వే స్టేషన్ నుండి, నాంపల్లి కానీ
ఇది వచ్చేసి మెడిటేషన్ సెంటర్ ఫ్రెండ్స్.
వెళ్తున్నావు అన్నా? అయ్యో.
Hi friends, good morning to everyone. Like చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, మా ఇంటి దగ్గర కుక్క వస్తుంది.
బాయ్ బాయ్ ఈశ్వరన్న.
తాగమ్మా తాగు. వాటర్ పెట్టండి వాటి వాటి కోసం, జంతువుల కోసం. ఇది వచ్చేసి మెడిటేషన్ సెంటర్, ఎంతో అద్భుతమైన సెంటర్.
ఏంది?
సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఈ బుద్ధుని చూస్తే ఎంత బాగున్నాడో చూడండి బుద్ధుడు.
ఏం ఫంక్షన్
ఏం జరుగుతుంది
తర్వాత తీసుకుంటాం.
బయట చేద్దాం.
ఆ, ఎక్కడ ఎక్కడైనా కట్ చేయొచ్చు.
కేక్ మిస్ అయిపోయింది ఎక్కడో.
ఆ కేక్ లోపల ఉంది, మిస్ అవ్వలే.
హాయ్ ఫ్రెండ్స్, ఈ పాప చూడండి ఎంత అల్లరి చేస్తుంది అంటే, ఫోన్ కావాలి తిన్నీకి, ఫోన్ కావాలి,
తిన్నారు. ఎవరన్నా అడిగితే చేసేది.
ఇచ్చేస్తాను అన్ని. ఇదో ఎవరికైనా కావాలంటే అది చెప్పండి ఫ్రెండ్స్, ఇచ్చేస్తాను అమ్మాయిని. ఇదో ఈ అమ్మాయి కూడా ఇచ్చేస్తాను, ఈ అమ్మాయి కూడా అల్లరి చేస్తుంది. అమ్మాయి ఒక్కతే, పెద్ద అమ్మాయి ఒక్కతే గుడ్ గర్ల్.
వెళ్ళేసరికి పన్నెండు పదకొండు అవుతుంది.
చూడండి ఫ్రెండ్స్, వేడి వేడి పూరీలు.
బండి బండి మీద బిడ్డ మా పెద్దోడు తీసుకుపోతాడు. అందుకే పోయి తొమ్మిది మేము అంకవతల్లి కిచిడి చేస్తాను అనుకున్నా పొద్దున ఎనిమిదింటికి దెబ్బ పోయి కిచిడి చేద్దాం అనుకున్నా.
బర్త్డే ఫ్రెండ్స్.
ఏమి టిఫిన్ అనేసరికి ఇప్పుడు తిన్నాడు కదా, మళ్ళీ మధ్యాహ్నం చేసి పెట్టదు. అందుకే నేను పోతుంది కర్రీ చేయడం.